Hi viewers, ఈ వీకెండ్లో మీకోసం ఒక ప్రత్యేకమైనటువంటి అనాలిసిస్ ఇవ్వబోతూ ఉన్నాను. ఈ అనాలిసిస్ చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన భారతదేశం మిడిల్లో ఉంటే చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు కనుక చూసుకుంటూ ఉన్నట్టయితే నెమ్మదిగా అన్ని దేశాలు కూడా చైనాకి దగ్గరగా వెళ్తూ ఉన్నాయి. చైనాకి దగ్గరగా వెళ్తూ ఉందంటే వారి యొక్క కనుసన్నల్లోని ఇవన్నీ మెలుగుతున్నాయి. ఈ వేలో ఎప్పటి నుంచో మన పక్క బల్లె మన పక్కన బల్లెంగా తయారైనటువంటి ఆ దరిద్రం ఏదైతే ఉందో పాకిస్తాన్ ఉండనే ఉంది. ఏకంగా ఈ పాకిస్తాను మన దేశంలో భూభాగమైనటువంటి కాశ్మీర్ అనేది ఆక్రమించింది కొంత, దాన్ని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్పి మనం అంటూ ఉంటాం, ఆజాద్ కాశ్మీర్ కూడా అంటూ ఉంటాం. ఓకే, ఈ కాశ్మీర్ ఏరియాలో ఏకం కొంత భూభాగాన్ని చైనా కట్టబెట్టేసింది. దీంతో చైనా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు అక్కడ నెలకొల్పడం జరిగింది, రోడ్లు వేసుకోవడం జరిగింది. ఈ వేలోనే పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని పోర్టులు కూడా చైనా వాళ్ళ వశం అవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే చైనా వాళ్ళు ఏదైతే రుణాలు ఇచ్చి ఉన్నారో పాకిస్తాన్కి అవి చెల్లించకపోవడంతో నెమ్మదిగా పాకిస్తాన్ ఉన్నటువంటి భూభాగాలను కావచ్చు, పోర్టులను కావచ్చు, ఈ సముద్ర మార్గాలను కావచ్చు బ్రహ్మాండంగా చైనా వాడేసుకుంటూ ఉంది. ఎందుకు? ఈ గల్ఫ్ కంట్రీస్ నుంచి వచ్చేది కావచ్చు, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చేది కావచ్చు, వాళ్ళకి ఈజీగా వెళ్ళేందుకు అది మంచి మార్గం కాబట్టి. ఇక ఆ తర్వాత మిగతా దేశాల పరంగా చూసినప్పుడు ఆల్రెడీ ఈ పాకిస్తాన్ అయిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసరికి అంతగా వాళ్ళకి ప్రాముఖ్యత లేదు, ఉన్నంతలోనే కొంత ఏదో నడిపిస్తున్నారు. బట్ ఆఫ్ఘనిస్తాన్ మనకు క్లోజ్గా ఉంది. దాంతో వచ్చిన సమస్య చైనా వాళ్ళకి మనకు కానీ ఏమీ లేదు. సో ఆఫ్ఘనిస్తాన్ విషయం పక్కన పెడదాం. పాకిస్తాన్ ఇప్పుడు చైనా వాళ్ళ దగ్గరే మొత్తం వాళ్ళ కనసన మెలుగుతూ ఉంది. ఇటు చూసుకున్నట్టయితే నేపాల్ నేపాల్ ఈ మధ్య ఎంత దరిద్రంగా తయారవుతూ ఉందంటే ఇన్నాళ్ళుగా కొన్ని సంవత్సరాలుగా కూడా మనతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్న నేపాలు ఉన్న పలంగా భారతదేశం మీద కయ్యానికి కాలు దువ్వుతూ వెళ్తుంది. ఏకంగా మన భూభాగాలైనటువంటి కాలాపాని, లిపియా లేకు, లిపియా దొర ప్రాంతాలని వాళ్ళ భూభాగాలుగా పేర్కొంటూ పార్లమెంట్లో ఏకంగా కొత్త మ్యాప్ ప్రవేశపెట్టి ఆ మ్యాప్ ఏకంగా వాళ్ళ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో విద్యాదేవి గారు ఆమె చేత సైతం ఆమోదింప చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ కమ్యూనిస్ట్ నాయకుడిగా ప్రధానంగా ఎవరైతే ఉన్నారో ఈ ఓలీ, ఈయనను వచ్చేసి తొలగించాలని చెప్పేసి పార్టీల అంతర్గతం కూడా వ్యతిరేకత వచ్చినటువంటి మూమెంట్లో ఈ చైనా నుంచి రాయబారి ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసాడు. ఈ రాయబారి వచ్చేసి ఏకంగా అంతా సెట్ సెట్ అయ్యే విధంగా చేస్తున్నాడు. మీరెందుకు వచ్చారు అసలు మీకేం పని అంటూ ఉంటే అంతర్జాతీయ సమాజం కూడా ఏం చెప్తున్నాడు రాయబారి, లేదు నేపాల్ కమ్యూనిస్ట్ దేశం, ఖచ్చితంగా మేము వాళ్ళకి సాయం అందిస్తాం అంటున్నాడు. ఈ సాయం అందించడం ఏమో కానీ నేపాల్ కూడా కొంత భూభాగాన్ని ఈ చైనా వాళ్ళు ఆక్యుపై చేసేసి నేపాల్ని కూడా తన కనుసన్నల్లో ఉండేలాగా చేసుకుంటూ ఉంది. ఇక బంగ్లాదేశ్తో కూడా కొన్ని కొన్ని సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ మన మీదకి ఏదో ఒక రోజు కయ్యని కాలు దువ్వేలాగా చేయడానికి చైనా వాళ్ళు ఆల్రెడీ కుయుక్తులు పన్నుతూనే ఉన్నారు. ఇక మనకి దక్షిణాన దిగువ భాగంలో ఉన్నటువంటి అత్యంత కీలకమైన ప్రాంతం ఏంటి? శ్రీలంక. ఈ శ్రీలంక చుట్టూతానే కొన్ని వేల నౌకలు అనేవి నిత్యం మన దేశం సంబంధించేసి ట్రావెల్ చేస్తూ ఉంటాయి. అయితే మొత్తం ఈ వేలాది నౌకలు వెళ్ళేది ఎక్కడి నుంచేసి? లంక శ్రీలంక ప్రధాని ఎవరైతే ఉన్నారో మహేంద్ర రాజపక్సే, ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి అక్కడ హంబన్టో ఒక పోర్ట్ ఉంది. ఈ పోర్టు అంతర్జాతీయ సముద్ర మార్గాల ద్వారా వెళ్ళేటువంటి వేలాది కంటైనర్ నౌకలు ఏవైతే ఉన్నాయో అవి ఈ పోర్టు దరిదాపుల నుంచి కావచ్చు, కొంచెం దూరం కావచ్చు, ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి అవన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. అటువంటి పోర్టుకు సంబంధించి చైనా వాళ్ళు ఆధిపత్యం వహిద్దామని చూస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి అంటే గతంలో వాళ్ళు ఇచ్చిన రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలను శ్రీలంక చెల్లించకపోయేటప్పటికీ చైనా వాళ్ళు నెమ్మదిగా ఆక్యుపై చేద్దామని చూస్తూ ఉన్నారని అంటున్నారు. ఈ రెండు వేల పదిలో ఇచ్చిన రుణాలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించపోయేటప్పటికీ చైనా రెండు వేల పదిహేడులోనే అత్యంత కీలకమైనటువంటి అంతర్జాతీయ పోర్ట్ అనేది వీళ్ళు కైవసం చేసుకోవడం జరిగింది. ఇక నెమ్మదిగా వాళ్ళ టార్గెట్ ఎక్కడ అన్నప్పుడు దీని రోజు పర్టికులర్ అనాలిసిస్ అని చెప్పేసి సార్. ఈ అనాలిసిస్ దేని గురించి అంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి అత్యంత కీలకమైనటువంటిది sethusamudram project గురించే. sethusamudram project అనగానే అందరికి గుర్తుకు వచ్చేది ఏంటి? వారధి. ఏ వారధి ఇది? ఎప్పుడైతే సీతమ్మ వారు లంకలో ఉన్నది అని చెప్పేసి హనుమంతుడు గుర్తించేసి ఆ వార్తను తీసుకువచ్చేసి రాముడికి చేరవేశాడో, రాముడు లంకకు వెళ్ళాలి అంటే వారధి కావాలి కదా అన్నప్పుడు ఎంతో మంది ఈ ఆంజనేయ స్వామి అనుచరులు కావచ్చు, వాళ్ళ సైలెంట్ అంతా కూడా వీళ్ళంతా కలగలిసి వారధిని నిర్మించడం, దానిని రామసేతు అంటారు. ఈ రామసేతు వంతెన నిర్మించేసి తద్వారా లంకకు వెళ్ళి అక్కడి నుంచి అమ్మవారిని సీతమ్మ తల్లిని తీసుకుని వచ్చారు. ఇక శ్రీలంక ఏదైతే ఉందో విభీషణుడికి ఇచ్చేశారనమాట మొత్తం రావణాసురుడి వధ జరిగిన తర్వాత. అయితే ఇప్పటికీ ఈ రామసేతు అన్నది ఏదైతే ఉంది వంతెన, ఇది కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటిది. ఇక్కడ మీరు ఎలాగ తవ్వుతారు? ఇది కనుక మీరు సముద్ర మార్గం కోసం అని చెప్పేసి కింద కనుక డిగ్గింగ్ అంటే తవ్వినా సరే సముద్ర మార్గం ద్వారా నౌకలు రాకపోకలు సాగించాలి కాబట్టి దీనిని ఎక్స్పాండ్ చేయాలి, వెడల్పు చేయాలి, లేదంటే లోతుగా తవ్వాలని చెప్పి కనుక అన్నట్టయితే ఈ రామసేతు వంతెన ఆనవాళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెడు మొత్తం పోతాయని చెప్పేసి మతాన్ని ఇక్కడ ఇన్వాల్వ్ చేసేసి అత్యద్భుతమైనటువంటి భారతదేశానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ project అనేది స్టార్ట్ చేయకుండా చాలా మంది అడ్డుపడ్డారు. మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, మతం వేరు, విశ్వాసం వేరు, అదేవిధంగా దేశానికి ఉపయోగపడే పనులు వేరు. దేశానికి ఉపయోగపడే పనుల విషయంలో ఏ మతమైనా సరే ఖచ్చితంగా ఇక్కడ దేశానికి సపోర్ట్ చేయాలి. దేశం బాగుంటేనే మతం అన్నది బాగుంటుంది తప్ప మతం బాగుంటే దేశం బాగుంటే కాదు. ఇది ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల ఐదులో ఈ sethusamudram project అనేది తలపెట్టారు. ఈ సేతు సముద్రం అంటే ఏంటి ముందే చెప్పాను కదా, ఈ రామసేతు వంతెన ఏదైతే ఉన్నదో ఈ వంతెన ప్రాంతంలో మొత్తం వచ్చేసి ఎక్కడెక్కడ తీసేసి మొత్తం వెడల్పు చేస్తారనమాట. మామూలుగా మన ఇండియా ఇలా ఉంటుంది, కింద వచ్చేసరికి శ్రీలంక అన్నది ఉంటుంది, ఓకే, తమిళనాడు కింద. ఈ మధ్యలో ఉంది చూసారు ఈ గ్యాప్, ఈ గ్యాప్లోంచి షిప్లు కనుక వెళ్ళాలి అంటే సూపర్ ప్లేస్ అనమాట. అది మనకి దాదాపు కొన్ని వేల వందల కిలోమీటర్ కలిసి వస్తుంది. కానీ ఈ గ్యాప్లో ఏమైంది, రామసేతు వంతెన అనేది ఉంది. ఈ వంతెన ఉండటం వల్ల ఏమైంది, జస్ట్ కొన్ని మీటర్లో కొన్ని అడుగుల లోతులోని వంతెన అనేది ఉంది. అప్పుడు ఏమైంది, ఈ షిప్లు ఇలా వెళ్ళాలి అంటే ఆ నీళ్ళల్లో కింద అనేది తగులుతుంది, ఇంజిన్ కానీ వాటికి మిగతా ఏవైతే పార్ట్స్ అవి. సో షిప్లు అనేవి వెళ్ళలేవు, భారీ నౌకలు వెళ్ళలేవు. కేవలం కొన్ని కొన్ని మర పడవలు, ఇదే నాటు పడవలు, చేపలు పట్టే ఇవి మాత్రమే వెళ్తూ ఉంటుంది. ఈ వేళ చూసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మనం చుట్టూ మన srilanka మొత్తం తిరిగేసి రావాల్సి ఉంటుంది. ఈ వేలో చెన్నైకి వచ్చేవి కావచ్చు, లేదు అంటే ఇటు విశాఖపట్నానికి వచ్చే కావచ్చు, కాకినాడ కావచ్చు, తర్వాత గంగ గంగవరం కావచ్చు, తర్వాత ఇటు వచ్చేసి కృష్ణపట్నం కావచ్చు, పైన వచ్చేసి ఉండేటప్పటికి ఈ కలకత్తా కావచ్చు, మరికొన్ని ఏవైతే వీటన్ని కూడా srilanka చుట్టూతా తిరిగి రావాలి. దానివల్ల కొన్ని వేల కిలోమీటర్లు అనేది తిరిగి రావడం ఒకటైతే, బేర అంటే చమురు కూడా భయంకరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ తమిళనాడు కింద ఉన్నటువంటి srilanka మధ్యలో ఉన్న గ్యాప్ చూసారా, ముప్పై కిలోమీటర్ల గ్యాప్ ఉంటుంది. అది ఈ ముప్పై కిలోమీటర్ల గ్యాప్లో కనీసం పదిహేను కిలోమీటర్లు అయినా సరే the best వేలో మన వాళ్ళు లోతు కనుక తవ్వేసి డ్రెడ్జింగ్ కార్పొరేషన్తో కలగలిసి మన వాళ్ళు project కనుక టేకప్ చేసినట్టయితే బ్రహ్మాండమైనటువంటి మన వాళ్ళు అంతర్జాతీయంగా హ్యూజ్ వేలో ఈ వ్యాపార కార్యక్రమాలు నిర్వహించడానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది. కానీ రెండు వేల నాలుగు వందల కోట్లు ఈ project కాస్ట్ అనుకుని రెండు వేల ఐదులో దీన్ని స్టార్ట్ చేసిన సరే సేతు సముద్ర ప్రాజెక్టుని చాలామంది మతాన్ని ఇక్కడ జోడించేసి లేనిపోయిన ఆరోపణలు అవన్నీ ఇవన్నీ చేసేసి మొత్తం కలగలిపి దీన్ని మొత్తం పక్కన పెట్టేశారు. కానీ ఈరోజు srilankaలో ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి స్థావరాలన్నీ కూడా ఈ చైనా వాళ్ళు ఆక్యుపై చేసే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో వాళ్ళు చైనాలో వచ్చేసి ఏకంగా ఎక్స్ప్రెస్ హైవేస్ ఏంటి, పోర్టులు ఏంటి, రియాలిటీ ప్రాజెక్టులు ఏంటి, కొలంబో పోర్ట్ సిటీ ఏంటి, నోరచెల్లై పవర్ స్టేషన్ ఏంటి, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ఏడు వేల నలభై ఎనిమిది మిలియన్ డాలర్లు దాదాపు చైనా వాళ్ళు ఈ srilankaలో ఇన్వెస్ట్ చేసి ఉన్నారు. అంటే చైనా వాళ్ళు కనుక మేము ఒకసారి మా పెట్టుబడిని బ్యాక్ తీసుకుంటున్నామంటే మీకు ఏం కావాలో చెప్పండి, మేము ఇస్తాం, మీరు మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళొద్దు అని చెప్పి srilankaలో బతినాడే పరిస్థితి. ఇటువంటి మూమెంట్లో మీ అంతర్జాతీయ పోర్ట్ రిలేటెడ్ ఏదైతే ఉందో, నౌకా మార్గాలు రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో దానిలో మాకు ఆధిపత్యం కావాలనో, దానిలో మాకు కావాలన్నట్టయితే srilankaలో ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే చైనా ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల కృత్రిమ దీవులు ఏర్పరిచేసి తమ యొక్క రాజ్యకాంక్ష ఏదైతే ఉందో, విస్తరణ కాంక్ష ఏదైతే వ్యాపించుకుంటూ పోతూ ఉంది. తద్వారా మనకి చాలా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే అంతర్జాతీయంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక సీ బోర్డర్ అనేది ఉంది మనకి. ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నమే తీసుకుందాం. విశాఖపట్నం బీచ్ ఉందో చూసారా, ఆ బీచ్ పక్క నుంచి కనుక మనం కౌంట్ చేస్తూ ముందుకు కనుక వెళ్ళినట్టయితే పన్నెండు నాటికల్ మైళ్ళు అంటే ఇరవై నాలుగు కిలోమీటర్లు దాదాపు మనకి ఈ అంతర్జాతీయంగా మనదంతా కూడా మన భాగంలో ఉన్నట్టు ఉండిద్ది అనమాట. కానీ అనుబంధమైనటువంటి జోన్ ఇంకోటి ఉంటుంది, అదేంటంటే ఇరవై నాలుగు నాటికల్ మైళ్ళు ఉంటుంది. అది వచ్చేటప్పటికి ఏంటంటే వేరే వాళ్ళకి మనకి మధ్యలో కనుక లింకేజ్ ఉంటే అవి చూసుకుంటూ వచ్చు. ఇలా అయినప్పుడు మనకి srilankaకి మధ్య ఉన్నటువంటి ఏదైతే అనుబంధ జోన్ ఉందో అది కొన్ని కిలోమీటర్లు దాదాపు ఉంది. మొత్తం మ్యాక్సిమం చూసుకుంటే మొత్తం ఉన్నదే ముప్పై కిలోమీటర్లు. అందులో పన్నెండు నాటికల మైళ్ళు మనది అనుకుంటే మరి srilanka వాళ్ళది ఎంత ఏంటో చూసినప్పుడు అట్నుంచి ఇటు దించుకుంటే సరే మ్యాక్సిమం పదిహేను కిలోమీటర్ల మించి మనం ఎక్కువ అక్కడ చేయడానికి స్కోప్ లేకుండా అయిపోయింది. కాబట్టి ఈ సేతు సముద్ర project కనుక కంప్లీట్ కనుక చేసినట్టయితే srilanka చుట్టూతో తిరిగి రావటాలు, లేదంటే మన భూభాగంలో మనం వచ్చేసి వెళ్ళటానికి ఇబ్బంది పడకుండా ఉండటాలు ఇవన్నీ తప్పిపోతాయి. ఈ sethusamudram project కంప్లీట్ అవడం వల్ల నౌకలన్నీ కూడా బ్రహ్మాండంగా మన భూభాగంలోంచి, మన సముద్ర జలాల్లోంచి మన దేశంలోకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. తద్వారా చైనా ఆధిపత్యాన్ని గండి కొట్టినట్టు అవుతుంది. అదేవిధంగా వేరే దేశాలు ఏవైతే వెళ్ళాల్సినవి ఉన్నాయో మన దేశం నుంచి ఎక్స్పోర్ట్స్ అవి బ్రహ్మాండంగా జరుగుతాయి. వేరే దేశం నుంచి మనం ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటామో అవి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఫ్యూయల్ కన్సంప్షన్ ఏదైతే ఉందో అది తగ్గించిన వాళ్ళం అవుతాము, డిస్టెన్స్ తగ్గించిన వాళ్ళం అవుతాము. అన్నింటికి మించేసి srilanka మీద మనం ఎక్కువగా డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేకుండా స్వావలంబన దిశగా అడుగులు వేసినట్టయితే. వీటన్నింటికి సంబంధించి కూడా ఈ డిఎంకే నాయకుడు ఎవరైతే ఉన్నారో టిఆర్ బాలు, ఈయన క్లియర్గా మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట ప్రధాని మోదీకి మొత్తం లేఖలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సార్ ఇదిగో sethusamudram project వచ్చేసేసి ఇంత కాస్ట్ అవుతుంది, దానివల్ల మనకి ఇన్ని లాభాలు, అదే కంప్లీట్ అవ్వకపోతే మనకు వచ్చే నష్టాలు ఇవి అని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇప్పటికైనా సరే నేను కోరుకుంటుంది ఒకే ఒకటి, ఈ సేతు సముద్రం project కనుక కంప్లీట్ కనుక చేసినట్లయితే చైనా మన దరిదాపులకు రావడం కూడా భయపడుతుంది. ఏది అత్యంత కీలకమైనటువంటి సముద్ర మార్గం మన సొంతమైంది కాబట్టి. ఎందుకంటే భారీ షిప్లు ఏంటి, మిసైల్స్ ఏంటి, వార్ షిప్స్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా ఈ మార్గం నుంచి మనం రప్పించుకోవచ్చు. అప్పుడు మనకి ఇంకా ఎదురు లేకుండా పోతుంది సముద్ర మార్గం ద్వారా. ఇప్పటికే మలక్కా జలసంధి దగ్గర వచ్చేసరికి ఏ ఏ దేశాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనం కోఆపరేట్ చేస్తూనే చైనా ఆల్రెడీ మనం అక్కడ చెక్ పెడుతూనే ఉన్నాం కొంతవరకు. కానీ ఓవరాల్గా మొత్తం చెక్ పెట్టాలన్నా చైనా మన దరిదాపులు కూడా రాకుండా ఉండాలంటే మాత్రం ఈ సేతు సముద్ర project ఏదైతే ఉందో ఇది కనుక కంప్లీట్ కనుక చేసినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా అంతర్జాతీయ వ్యూహాత్మకమైనటువంటి లైఫ్ లైన్ విషయంలో కావచ్చు, ప్రపంచంలోని అత్యంత కీలకమైన గ్లోబల్ సీ లైన్ విషయంలో కావచ్చు, అన్నింటిలో కూడా మనదే ఆధిపత్యం అనేది ఉంటుంది. అన్నింటికి మించి మన సరౌండింగ్ దేశాలు ఏవైతే ఉంటాయో ఏవి కూడా మనల్ని ఇబ్బంది పెడతానికి చిన్న ఆస్కారం కూడా లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా మనం ఈ సేతు సముద్ర project కంప్లీట్ చేసినట్టయితే శ్రీరాముడు కావచ్చు, ఆంజనేయుడు కావచ్చు, వీళ్ళ జ్ఞాపకాలన్నీ కూడా మన మదిలో ఉంటాయి. దానికి కూడా మనం ఎప్పుడు నిత్యం వాళ్ళని పూజిస్తూనే ఉంటాము. ఈ సేతు సముద్ర project దగ్గర కూడా project కంప్లీట్ చేయడం కావచ్చు, కంప్లీట్ ముందు కావచ్చు, గొప్ప నిర్మాణం నేను అక్కడ చేపడదాం అనమాట. రామేశ్వరం ఇటు అక్కడ ఉండనే ఉంది కాబట్టి. సో ఈ వేలో స్వామి రసం మనం ఏమైనా చేయవచ్చు. బట్ ఈ సేతు సముద్ర project కనుక కంప్లీట్ అయితేనే మనం చైనాను అడ్డుకోగలుగుతాము, srilanka మీద డిపెండ్ అవ్వకుండా ఉండగలుగుతాము. అంతర్జాతీయం కూడా అత్యంత కీలకమైనటువంటి project అనేది మన భారతదేశం సొంతమైనట్టు అవుతుంది.